Praise the lord. కీర్తనలు 121వ అధ్యాయము 3వ వచనము. ఆయన నీ పాదము త్రుటిల్లనీయడు, నిన్ను కాపాడువాడు కునుకడు. ఈ కీర్తనను యాత్రా కీర్తనని చెప్తారు. ఎందుకంటే నిర్గమ 34 అధ్యాయంలో, ద్వితీయోపదేశకాండము 16వ అధ్యాయంలో 16వ వచనాల ప్రకారము యూదుల ఆచారాన్ని బట్టి సంవత్సరంలో 3 సార్లు వారి పండుగ సమయాల్లో యూదులు యాత్రికులుగా జెరూసలేంలో దేవుని ఆరాధించేందుకు వెళ్తూ ఉంటారు. యూదా కొండలలో ఎత్తైన ప్రదేశంలో జెరూసలేము ఉంది. జెరూసలేము వెళ్లే ప్రజలు ఈ యాత్ర కీర్తనలు పాడుకుంటూ వెళ్ళేవారని చాలామంది వ్యాఖ్యానకర్తల ఉద్దేశమై ఉంది. జెరూసలేము ఎత్తైన ప్రదేశంలో ఉంది. జెరూసలేముకి యూదా ప్రజలు వస్తున్నప్పుడు వారి అడుగులు వారి పాదములు త్రుటిల్లిపోకుండా వారిని కాపాడే సర్వశక్తిగల దేవుడు వారిని ఎప్పుడు కునుకక కాపాడుతూ వచ్చేవాడు అని ఈ 21వ అధ్యాయంలో మనకు కనబడుతూ ఉంది. పరలోకంలో ఉన్నటువంటి పరమ యెరూషలేము పట్టణము మనకు దూరముగా చాలా ఉన్నతమైన స్థానంలో ఉంది. ఆత్మ సంబంధమైన ఇశ్రాయేలీయులైన దేవుని ప్రజలముగా మనము వెళ్తున్న ఈ పరమ యెరూషలేము అనే యాత్రలో మనలను కృంగదీసి మనలో నిరాశకు గురి చేసే అనేకమైన సమస్యలు, పరిస్థితులు మన పాదములు త్రుటిల్లిపోయేటట్లు చేస్తూ ఉంటాయి. అయితే ఆనాడు యూదా ప్రజలను పాదాలను కాపాడిన దేవుడు, నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉండే దేవుడు ఈరోజు నీ యాత్రలో నీ పాదాలు త్రుటిల్లిపోకుండా కాపాడగల సమర్థుడు. యూదా అంటే స్తుతించుట అనే అర్థమును కలిగి ఉంది. పరిశుద్ధ గ్రంథంలో యూదా గోత్రానికి స్తుతికి చాలా ప్రాముఖ్యత కనబడుతూ ఉంటుంది. స్తుతి ఎక్కడ ఉంటుందో అక్కడ విజయం వస్తుంది. యూదా తన నాలుగవ బిడ్డగా జన్మించినప్పుడు లేయా అనుకున్నదంట, నేను యెహోవాను స్తుతించెదను అనుకున్నదంట. లేయా ఇలా అనుకొని తనకు నాలుగవ కుమారునిగా జన్మించిన యూదాకు స్తుతి అని అర్థం వచ్చే పేరును పెట్టింది. యూదా మొదటి సంతానముగా లేయాకు జన్మించాడు అని దేవుడు స్తుతిని ముందు పెట్టలేదు. కానీ నేను యెహోవాను స్తుతించెదను అని యూదా జన్మించినప్పుడు అనుకున్న లేయా నిర్ణయమును, లేయా ఉద్దేశమును మాత్రమే దేవుడు స్థిరపరిచాడు. మొదటి స్థానములో ఉండుట ద్వారా విజయం రాదు. కానీ ఏ స్థానములో ఉన్నా దేవునికి ప్రథమ స్థానమునిచ్చి దేవుణ్ణి స్తుతించి ఆరాధించే ప్రజలకు విజయం అన్నది వస్తుంది. ఈ లోకంలో యెరూషలేము అనే యాత్రలో మనం ప్రయాణిస్తూ ఉన్నప్పుడు మన పాదాలు త్రుటిల్లకుండా కాపాడే దేవుడు నీకు తోడుగా వస్తున్నాడని, నీవు వెళ్ళే ప్రతి అనుభవంలో నీతో కూడా ఉంటాడని ప్రియ దేవుని బిడ్డ నీవు విశ్వసించగలవా? పరమ యెరూషలేము అనే యాత్రలో అనేక సమస్యలు, అనేక అనుభవాల గుండా నడుస్తూ ఉన్న ప్రియ దేవుని బిడ్డ, నీ పాదములను త్రుటిల్లనీయకుండా నీకు విజయమును ఇచ్చే స్తుతి స్థానములో అయితే లేదు, కానీ నీకు దేవునికి మధ్య జరిగిన నిబంధనలో లేయా చేసినటువంటి నిర్ణయంలో, లేయాలాగా దేవునికి చేసే విన్నపంలో మాత్రమే ఉంటుందని, ఆ నిర్ణయమును ఆ ప్రార్థనను మాత్రమే దేవుడు స్థిరపరుస్తాడని నీవు విశ్వసించగలవా?